Hello friends, welcome to NIRLAS vlogs. ఈరోజు నేను మన ఛానల్లో నా సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీ అందరికీ చూపించబోతున్నాను. సంక్రాంతి అంటేనే సందడి, రంగురంగుల ముగ్గులు, గాలిపటాలు ఎగిరేయడం, భోగి మంటలు వేసుకోవడం, పిండి వంటలు తయారు చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ మనము సెలబ్రేట్ చేసుకోవాలంటే అది విలేజ్లోనే సాధ్యమవుతుంది. అందుకోసం సంక్రాంతి సెలవులు రాగానే నేను మా ఫ్యామిలీతో కలిసి అందరం మా
మా ఊరికి వచ్చేసాం.
మనందరికీ తెలుసు కదా, సంక్రాంతి అంటే మూడు రోజుల పండుగ. మా పిల్లలు చూడండి, ఉదయాన్నే లేచి ఇలా భోగి మంటలు వేసుకోవడం స్టార్ట్ చేసేసారు. మామూలు రోజులు అసలు ఎర్లీ మార్నింగ్ లేయమంటే లేయరు, అలాంటిది భోగి మంటలు అనగానే ఎర్లీ మార్నింగ్ లేచేశారు.
వచ్చింది ఇంక వచ్చింది.
సంక్రాంతి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది రంగురంగు ముగ్గులు కదా. వాళ్ళు ఒక సైడ్ భోగి మంటలు వేసుకుంటుంటే నేను మా తోడికోడలు మేమందరం కలిసి ఇలా ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేయడం స్టార్ట్ చేసాం. ఇదే అండి మా అందమైన ముగ్గు. సంక్రాంతి అంటేనే పిల్లలకు తెగ నచ్చేసేది గాలిపటాలు ఎగరేయడం. సో మేము బ్రేక్ఫాస్ట్ అన్నీ చేశాక గాలిపటాలు ఎగరేయడం స్టార్ట్ చేసాము. ఒక సైడు నేను మా పిల్లలు గాలిపటాలు ఎగరేస్తుంటే మరో సైడు మా చెల్లెలు మా మరిది వీళ్ళందరూ గాలిపటాలు ఎగరేయడం స్టార్ట్ చేశారు. మేము ఎవ్రీ ఇయర్ ట్రై చేస్తామండి. మాకు గాలిపటాలు ఎగరేయడం చాలా కష్టంగా ఉండేది, కానీ ఈ ఇయర్ చాలా బాగా సక్సెస్ అయ్యింది. పిల్లలు మేము ఒకరికొకరి పోటీ పడుతూ ఇలా గాలిపటాలు ఎగరేయడం చా ఎగరేస్తూ చాలా ఎంజాయ్ చేసాము. నాకు ఈ ఇయర్ గాలిపటాలు ఎంత హైట్ ఎగరేసామంటే చాలా హైట్ ఎగరేసాము. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఒకవైపు మేము గాలిపటాలు ఎగరేస్తుంటే మరోవైపు మా అత్తమ్మ పిండి వంటలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టేసింది. సో మేము హెల్ప్ చేద్దామనేసి అందరం పిండి వంటల దగ్గరికి వచ్చేసేసాము. సంక్రాంతి పండుగలో మరో స్పెషల్ పిండి వంటలు తయారు చేసుకోవడం. సంక్రాంతి పండుగ రోజున మనం చేసుకునే కారాలు, కజ్జికాయలు, అరిసెలు ఇవన్నీ మనకు చాలా హెల్దీ పిండి వంటలండి. అందుకే మన పూర్వీకులు మనకు ఇలాంటి ట్రెడిషనల్ పిండి వంటలు పరిచయం చేశారు. వీటిని నిల్వ చేసుకొని చాలా రోజులు ఉంచుకొని తినడం వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. చూడండి, ఇక్కడ మా మరిది గారు కారాలు టేస్ట్ చూసి వావ్ సూపర్ అని చెప్తున్నారు. సంక్రాంతిలో రెండవ రోజు మకర సంక్రాంతి. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలో ప్రవేశించే పుణ్యకాలం అండి. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ సంక్రాంతి పండుగ రోజున మా ఊరిలో మా అందరికీ ముగ్గులకు పోటీ పెట్టారండి. మా ఊరిలో మహిళలందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. చూడండి ఎంత బాగా ముగ్గులు వేశారంటే చాలా అందంగా వేశారు. అసలు అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు అన్నంత బాగా వేశారండి ముగ్గులు. కానీ ఇది కాంపిటీషన్ కదా, అందరికీ ఇవ్వలేరు కాబట్టి అందులో ముగ్గులను సెలెక్ట్ చేసుకొని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇచ్చేశారు. టూ ఇయర్స్ నుంచి మా ఊర్లో ముగ్గుల కాంపిటీషన్ పెడుతున్నారు. నేను ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేసేదాన్ని, కానీ ఈ ఇయర్ పార్టిసిపేట్ చేయలేకపోయానండి. మా ఊర్లో పిల్లల కోసం రకరకాల ఆటల పోటీలు ఉంటాయి. అవన్నీ నేను షూట్ చేయలేకపోయాను పనుల వలన. సో కొన్ని మాత్రమే షూట్ చేసి మీకు షేర్ చేయగలుగుతున్నాను. ఇక్కడ చూడండి, సమోసాలు ఎవరు ఎక్కువ తింటారా అని టైం లిమిట్లో కాంపిటీషన్ పెట్టారు. అందులో నేను పార్టిసిపేట్ చేశాను. తొంభై సెకండ్స్లో ఆరు సమోసాలు ఇచ్చారండి అందరికీ, ఎవరు ఎక్కువ తింటారా అనేసి. నేను తొంభై సెకండ్స్లో ఐదు సమోసాలు తినేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశానండి.
నాకే కాదండి, మా ఊర్లో మగవాళ్ళకు కూడా ఈ కాంపిటీషన్ పెట్టారు. వాళ్ళకి టూ మినిట్స్ ట్వెల్వ్ సమోసాస్ తినాలని కాంపిటీషన్ పెట్టారు. చాలా ఫన్ అనిపించిందండి ఈ గేమ్ వాళ్ళు ఆడుతుంటే, చూస్తుంటే. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేమందరం ఈ కాంపిటీషన్ని. ఇలా పోటీ పూర్తవగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా భోజనాలు చేస్తున్నాము. ఇలా సరదాగా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ భోజనాలు చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇది ఫినిష్ అయ్యాక మేము అవుటింగ్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నామండి. మా ఊరి చివర ఒక చామంతి పూల తోట ఉందండి. అక్కడ వెళ్ళి మేము సరదాగా కొన్ని వీడియోస్, పిక్స్ తీసుకోవాలని డిసైడ్ అయినాము. మేమందరం అక్కడికి వెళ్ళి కొన్ని పిక్స్, వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ మకర సంక్రాంతికి మా ఊరిలో ఒక ప్రత్యేక ఆచారం ఉందండి. అమ్మవారిని పసుపుతో తయారు చేసి బాగా అలంకరించి భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకొచ్చి ఊరిలోనే ఒక ప్రత్యేక స్థానంలో ఉంచుతారు. అక్కడ ఊరిలోని ప్రజలందరూ వెళ్ళి భక్తి శ్రద్ధలతో పసుపు, కుంకుమ, పూలు, పండు సమర్పించి తమ కోరికలను కోరుకుంటారు. ఈ గౌరమ్మ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి కోరికలు కోరుకోవడం వల్ల నెరవేరుతాయని ప్రజలందరికీ నమ్మకం. ఇక్కడ మహిళలందరూ అమ్మవారి చుట్టూ ఇలా డ్యాన్స్ వేస్తూ తమ యొక్క భక్తిని చాటుకుంటారు.
సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ. ఇది వ్యవసాయంలో మనకు తోడుగా ఉండే పాడి పశువులను పూజించే రోజు. ఎవరికైతే పశువులు ఉంటాయో వారు ఈ రోజు పశువులను పూజించి తమ కృతజ్ఞతను తెలుపుకుంటారు. అలాగే మన ఇంటికి వచ్చిన రిలేటివ్స్కి, కొత్తగా వచ్చిన అల్లుళ్ళకి, కోడళ్ళకి మా రాయలసీమలో వెరీ స్పెషల్ వంటకం నాటుకోడి పులుసు, గారెలండి. మేము మా భోజనాలు పూర్తి చేసుకొని మా ఊర్లో ఈవినింగ్ టైం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతాయండి. వాటిని చూడడానికి మేము వెళ్తున్నాము. ఇలా మేము మా సంక్రాంతి ఫెస్టివల్ని ఎంజాయ్ చేశాను. మీరు కూడా చాలా బాగా మీ ఫెస్టివల్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హలో హలో.